Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి మేలు చేస్తున్నచంద్రబాబు. రాష్ట్రంలో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చేవారు పెద్దగా కనిపించడం లేదు. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. నిజానికి ఏటికేడు మారుతున్న రాజకీయాలు, అవసరాల నేపథ్యంలో కొత్త వారికి రెడ్ కార్పెట్ పరిచేందుకు పార్టీలు సిద్ధంగానే ఉన్నాయి. కానీ ప్రస్తుతం రాజకీయాలు అంటే ఖర్చుతో కూడిన పని కావడంతో పాటు ప్రత్యర్థులపై విరుచుకుపడాల్సిన అవసరం పెరిగిపోయింది. దీంతో కొత్తవారు రాజకీయాల వైపు మొగ్గు చూపడం లేదు. మరోవైపు ఉన్న నాయకులు తమకు నచ్చిన పార్టీలోకి చేరేందుకు అవకాశం ఉన్నా తాజాగా మారుతున్న రాజకీయాలు, పార్టీలు తీసుకుంటున్న నిర్ణయాలతో వారు కూడా ఎక్కడి వారు అక్కడే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. తాజాగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో వైసీపీ నుంచి నాయకులు బయటకు వచ్చే అవకాశం దాదాపు తగ్గిపోయింది. వైసీపీ నుంచి వచ్చే నాయకులను కోవర్టుగా పేర్కొన్న విషయం తెలిసిందే. దీంతో వైసీపీలో ఇమడలేని వారు కూడా ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ వచ్చినా రెండు పార్టీలు మాత్రమే వారికి ఆల్టర్నేట్గా ఉన్నాయి. ఒకటి బీజేపీ, రెండు జనసేన. కమ్యూనిస్టు పార్టీలు ఉన్నా వాటిలోకి ఎవరు వెళ్లడం లేదు. సో ఇలా చూసుకుంటే వైసీపీలో ఇమడలేని వారు వస్తే బీజేపీలోకి, లేకపోతే జనసేనలోకి అన్నట్లుగానే రాజకీయాలు మారిపోయాయి. కానీ ఈ రెండు పార్టీల్లోనూ చేరడం అంత ఈజీ కాదు. ఎందుకంటే బీజేపీలో చేరితే హిందుత్వ ముద్రను వేసుకోవాలి. తద్వారా క్షేత్రస్థాయిలో మైనారిటీ సహా ఎస్సీ ఎస్టీల ఓటు బ్యాంక్ ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలలో అంతో ఇంతో బలమున్న నాయకులు బీజేపీ వైపు వచ్చే అవకాశం లేదు. ఇక జనసేనలోకి రావాలని అనుకున్న క్యారెక్టర్ సహా ఇతర అంశాలను కూడా పార్టీ పరిగణలోనికి తీసుకుంటోంది. గతంలో ఎలా ఉన్నా పరిస్థితిని బట్టి పార్టీలోకి తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సో వైసీపీలో నుంచి బయటకు రావాలనుకునే వారు ఇక అక్కడే ఉండిపోయే అవకాశం ఉంటుందని తెలుస్తోంది.